ఇటీవల పలు మీడియాలో ప్రచారమవుతున్న అసత్య అంశాలపై జిల్లా వైసీపీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. ఆదివారం జిల్లా వైసీపీ కార్యాలయంలో నిర్వహించిన అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అనుగుణంగా నిర్వహించిన సన్నాహక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. వైసీపీ తరపున నెల్లూరు ఎంపీగా నేనే పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. తన ప్రమేయం లేకుండా మీడియాలో జరుగుతున్న ప్రచారం ఆశ్చర్యం కలిగించిందని అన్నారు. అందుకే వాటి గురించి పట్టించుకోవడం లేదని అన్నారు. అలాంటి అసత్య ప్రచారాలు చేయడం సరికాదని అన్నారు. ఎలాంటి అపోహలు వద్దని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు వివరించారు. దాంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రోజు ఇది విని చూసి ఫోన్లు సమాధానం చెప్పలేక అసలు నేను దాని గురించి పట్టించుకోదలుచుకోలే. నేను ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు జిల్లా, సరేనా?
ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ నెల పంతొమ్మిదవ తేదీ చేపట్టనున్నటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సంబంధించి చర్చించడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయం, విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదాన్లో ఈ నెల పంతొమ్మిదవ తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి విస్తృతమైనటువంటి, ఎందుకంటే ఈ సమాజంలో బిఆర్ అంబేద్కర్ గారి సేవలో ఎన్నటికీ మరిచిపోలేము, ఎప్పటికీ గుర్తుండేటటువంటి వ్యక్తి, ఎప్పటికప్పుడు ఈ సమాజాన్ని చైతన్యపరచడంలో అంబేద్కరిజం కానీ, ఆయన రచించినటువంటి రాజ్యాంగం కానీ, కులాలకి మతాలకి అతీతంగా ఈ దేశ పౌరుడు ప్రతి ఒక్కడు కూడా ఆచరిస్తున్నటువంటి నేపథ్యం, అనుసరిస్తున్నటువంటి నేపథ్యం. కాబట్టి అటువంటి మహనీయుడికి సముచితమైనటువంటి స్థానం ఈ సమాజంలో ఇవ్వాలి అన్నటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదాన్లో ఆ విగ్రహానికి సంబంధించి ఏర్పాటుకి స్థలాన్ని కేటాయించి దానిని ఒక టూరిస్ట్ స్పాట్గా, విహారయాత్రకు ఎవరన్నా రావాలన్నా సరే కేంద్ర బిందువుగా ఈరోజు ఆ ప్రాంతాన్ని తయారు చేయడం జరిగింది. అందుకనే జనవరి పంతొమ్మిదవ తేదీ నూట ఇరవై ఐదు అడుగుల మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరిస్తున్నాం. ఇది చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము అసెంబ్లీలో ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఒక గంట ఉపన్యాసం ఇచ్చాడు. అసలు ఆయనే పాపం అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈ సమాజం మొత్తం ఈ ప్రపంచానికి అంతా చాటి చెప్తున్నట్టుగా మాట్లాడి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెడతానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రకటించి ఆ తర్వాత అంబేద్కర్ గారి గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఎప్పుడూ చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి దళితులు అంటేనే ఒక ఏహ్యభావం, అసహ్యం ఉంటుంది కాబట్టి అనేక సందర్భాలలో దళితులుగా ఎవరు పుట్టాలని కోరుకుంటారు అని చెప్పి చెప్పి బాహాటంగా మాట్లాడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు మనం మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సమాజంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. శాశ్వతంగా ఈరోజు మనం విజయవాడకు వెళ్ళగానే సింబల్ ఆఫ్ జస్టిస్ కింద ఎటు వైపు తిరిగి చూసినా సరే ఆ విగ్రహం ఈరోజు కళ్ళకి కట్టినట్టుగా కనిపించేటువంటి విధంగా బ్రహ్మాండంగా కళగా ఈరోజు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విగ్రహావిష్కరణకు ముందే ఆ దారిని వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆకర్షించేటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి ఏదైతే పంతొమ్మిదవ తేదీ విగ్రహావిష్కరణ జరుగుతుందో ఈరోజు దానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశం ఈరోజు జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. మేమందరం కూడా గౌరవ శాసనసభ్యులు, అందరం ఉన్నటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధానమైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా పాల్గొన్నాం. దీనికి సంబంధించి కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా అందరికీ కూడా రాలేకపోయినటువంటి వాళ్ళకు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా పంపిస్తాం. ప్రాథమికంగా జనవరి ఎనిమిది, తొమ్మిది రెండు రోజుల పాటు పార్టీ శ్రేణులు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంతా నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి అందరూ ఎస్సీ నాయకులు ఈరోజు ఎవరైతే అంబేద్కరిజం పట్ల, మహనీయుడు అంబేద్కర్ గారి పట్ల ఆకర్షితులై వస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, ఈ సమాజంలో ఎవరెవరు ఉంటారో ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి మేధావులు అందరూ కూడా ఈరోజు ప్రజల్ని చైతన్యపరచడానికి ఈరోజు ఏదో మొక్కుబడిగా అంబేద్కర్ గారు వర్ధంతి జయంతి చేసుకుని వదిలేసేటువంటి విధంగా కాకుండా మహనీయుడు అంబేద్కర్ గారు అనేటువంటి వ్యక్తి ఈ సమాజంలో ఎటువంటి చెరగని ముద్ర వేశాడు అనేటువంటిది విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి నిర్ణయంతో ఈరోజు ఎనిమిదో తేదీ, తొమ్మిదవ తేదీ ఈరోజు మొత్తం గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, డివిజనల్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రోగ్రాములు కొనసాగుతాయి. ఎనిమిది తొమ్మిది ఏదైతే పార్టీ నాయకులు ప్రారంభిస్తారో ఆ కార్యక్రమాలు మొత్తం కొనసాగుతాయి. ఆ తర్వాత ప్రభుత్వ బాధ్యత కూడా ఉండాలి. రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి అన్ని వర్గాల నుంచి, అన్ని శ్రేణుల నుంచి, అన్ని విధాలా కూడా అది చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన సేవలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి లక్ష్యంతో ఈరోజు తొమ్మిది ఎనిమిదో తేదీ నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పరంగా కూడా ప్రారంభించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎనిమిదవ తేదీ ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నిటికీ పెయింటింగ్ వేయించడం, వాటన్నిటికీ పూలమాలలు వేయడం, వాటితో పాటు బిఆర్ అంబేద్కర్ గారి ఫొటోస్ ప్రతి కార్యాలయంలో ఉన్నాయి, వాటికి మొత్తం శుభ్రం చేసి వాటికి కూడా పూలమాలలు వేయడం, ఏదైతే ప్రియాంబుల్ ఉందో రాజ్యాంగం ముందు దాని ప్రతిజ్ఞ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, పౌరులు, అధికారులు అందరూ కూడా ఆ రోజు దాన్ని తీసుకోవడం, దానితో పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రియాంబుల్ అన్నీ అయిపోయిన తర్వాత కొన్ని పోటీలు నిర్వహించడం, వాటికి సంబంధించినటువంటివి ఫోటో ఎగ్జిబిషన్ లాంటివి అటువంటివి నిర్వహించిన తర్వాత వాటికి ప్రైజులు ఇవ్వడం కూడా ఆ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమం. తొమ్మిదవ తేదీ అనేక రకాలైనటువంటి చర్చా వేదికలు ఏర్పాటు చేసి ఆ చర్చా వేదికల్లో అన్ని రకాలైనటువంటి కాంపిటీషన్స్, అంటే పాటలు పాడొచ్చు, అక్కడ ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తారు, బ్యానర్లు, దాని మీద వాళ్ళ అభిప్రాయం రాసి సంతకం పెట్టచ్చు. అదేవిధంగా జానపద గేయాలు రాసేవాళ్ళు, ఆయన గురించి పాటలు రాసి పాడగలిగేటువంటి వాళ్ళు పాడేవాళ్ళు, ఎవరన్నా పద్యాలు రాసి పాడగలిగే.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.